హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu bharosa పైన ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి తర్వాత ఇరవై ఏడు తారీఖు నుంచి ప్రభుత్వం వాయిదాల రూపంలో ఇక ఎకరాల వారీగా రిలీజ్ చేస్తూ వచ్చింది. తాజాగా ఇప్పుడు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆ పది ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. రైతులకు కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రభుత్వంలో ఏదైతే ఎకరానికి ఐదు వేలు ఐదు వేలు రెండు సార్లు కలిపితే పదివేల రూపాయలు, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అందరికీ చిన్న సన్నకారు రైతులు వందల ఎకరాలు ఉన్న వారికి కూడా Rythu bharosa అనేది అందేది. కానీ దీనివల్ల చిన్న సన్నకారు రైతులు అన్యాయం అంటే Rythu bharosa అనేది తక్కువ మొత్తంలో అందడంతో పాటు ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఎక్కువ డబ్బులు రావడం వల్ల Rythu bharosa సొమ్ము అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి మాత్రమే ఉపయోగపడిందని గతంలో రైతు బంధు కింద తీసుకున్నారు. కాబట్టి C M Revanth Reddy good news అండి. ఇక తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. తెలంగాణ ఖాతా అనగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు పంట నష్టపోయిన రైతులకు సంబంధించి దాదాపు ఇరవై తొమ్మిది జిల్లాల్లో నలభై ఒక వెయ్యి మూడు వందల అరవై ఒకటి మంది రైతులకు సంబంధించి యాభై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాల పంట నష్ట సంభవించినట్లు అధికారులు అంచనా వేశారు. వారికి ఇందుకు సంబంధించి దీనికి సంబంధించి యాభై ఒక కోట్లు నిధులు మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు వారి ఖాతాలో అయితే నిధులు జమ చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఒక లేటెస్ట్గా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీరికి ఐదు లక్షల వరకు ఉచిత చికిత్స కేంద్రం అద్భుతమైన స్కీము ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద డెబ్బై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం భారత ప్రభుత్వం ప్రత్యేక సదుపాయాన్ని జోడించింది. దీనికోసం అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లకు ఐదు లక్షల వరకు ఉచిత వైద్య చికిత్సలు పొందడం ద్వారా ఆరోగ్య సంరక్షణ పొందవచ్చు అని చెప్పేసి ఆయుష్మాన్ భారత్ వయా వందన్ కార్డు అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట కేంద్రం నుంచి లేటెస్ట్ అప్డేట్. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో Rythu bharosa పంట పెట్టుబడి సాయం అనేది ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల ఈ Rythu bharosa అనేది విడతల వారీగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం అనేది అర్హత ఉన్న ఖాతాలు అయితే రైతులకు జమ చేస్తూ వస్తుంది. తాజాగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నికల హామీలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలో సమర్థవంతంగా అమలు చేస్తూ వస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, ఇలా తెల్ల రేషన్ కార్డు, ప్రతి కుటుంబానికి సన్న బియ్యం, ఇలాంటి పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుంది కదా. తాజాగా వచ్చేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే సొంతింటి కలను దాంతోపాటు పురస్కరించుకొని జూన్ రెండు తారీఖున ఇల్లు కేటాయింపులతో పాటు ఎవరైతే ఇండ్లు కంప్లీట్ చేసుకున్నారో మొదటి విడతలో దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల మంది గృహ ప్రవేశంలు అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఇప్పుడు త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు శుభవార్త చెప్పిందన్నమాట రేవంత్ సర్కారు. ఇక Rythu bharosa కింద నగదును అన్నదాతల అకౌంట్లో వేసేందుకు సమాయత్తం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. Rythu bharosa కింద పెట్టుబడి సాయాన్ని త్వరలోనే నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాల్లో అయితే జమ చేయనున్నట్లు. ఇప్పటివరకు కేవలం మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకే Rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే అందించారు. అయితే తాజాగా నాలుగు ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న రైతులు, అంటే ఐదు కావచ్చు ఆరు ఎక్కువ భూమి ఉన్న రైతులకు Rythu bharosa పెట్టుబడి సాయం అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేశారు. తొలుత ఎకరానికి పెట్టుబడి సాయం ఏడు వేల ఐదు వందలు అందిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆరు వేల రూపాయలు ఎకరానికి అయితే అందిస్తున్నారు. ఇక తెలంగాణలో మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే మరో పది రోజుల్లో ఈ Rythu bharosa సొమ్ము అనేది మీ అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకు పది రోజుల సమయం అంటే జూన్ మనకు తొమ్మిది పది అంటే ఈ తేదీలో పడే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అప్డేట్. అంతకంటే ముందే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి Rythu bharosa పైన ప్రభుత్వం ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఎన్ని ఎకరాల వరకు వచ్చింది, దాంతోపాటు మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. గతంలో ఇక కేంద్రం నుంచి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదేంటంటే భారతదేశంలో అన్నదాతల గుడ్ న్యూస్, కేంద్రంలో మోదీ సర్కారు వరికి కనీస మద్దతు ధర పెంచుతున్న నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ బుధవారం ప్రకటన అయితే చేశారనమాట. రాబోయే ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆ మార్కెటింగ్ సీజన్ కోసం వరికి కనీస మద్దతు ధర క్వింటాకు అరవై తొమ్మిది రూపాయల పెంపు కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. దీంతో వరి సాధారణ రకం కావచ్చు, ఎంఎస్ఎంపి క్వింటా కావచ్చు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది చేరుకుంది. ఇక వరి గ్రేడ్ ఏ ఎంఎస్పిని ఇక కూడా అరవై తొమ్మిది రూపాయలు పెంచారన్నమాట. దీంతో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు చేరింది. ఇక ఇందుకు సంబంధించి ఇక వరితో పాటు మొత్తం పద్నాలుగు ఖరీఫ్ పంటలకు సవరించిన ఎంఎస్పిలను కూడా కేబినెట్ ఆమోదించింది. అత్యధిక నైజర్ సీడ్ క్వింటాలకు ఎనిమిది వందల ఇరవై, ఇక క్వింటాల్ రాగి ఐదు వందల తొంభై ఐదు, క్వింటాల్ పత్తి వచ్చేసి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, క్వింటాల్ నువ్వులు వచ్చేసి ఐదు వందల డెబ్బై తొమ్మిది సీసీఏ ఆమోదం తెలిపింది. ఇక ఎంఎస్పి పెంపుదల, వ్యవసాయ ఆదాయాలు పెంచడం, పోషక భద్రత నిర్ధారించడం ఇవన్నీ కూడా ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక పంటలకు సంబంధించి మద్దతు ధరను కూడా కేంద్రం అయితే సవరించడంతో రైతులకు కాస్త ఊరటనిచ్చిన అంశం అని చెప్పుకోవచ్చు. C M Revanth Reddy good news అండి. ఇక వర్షాల నేపథ్యంలో రైతులకు మార్కెట్కు తెచ్చిన ధాన్యం కొనుగోలు కోసం అవసరమైతే లారీల సంఖ్య పెంచి తరలించాలని ఆదేశించింది. ధాన్యం తరలింపు స్పీడప్ చేయాలని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. వడ్లు నిల్వ చేసేందుకు మరిన్ని గోదాములు అద్దెకు తీసుకోవాలని, తడిసిన వడ్లను కూడా కొంటామని రైతులు ఆందోళన చెందాల్సిన విషయాన్ని గట్టిగా వారికి చెప్పాలని చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందొద్దని. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ముందస్తు ఏదైతే వర్షాలు సన్నద్ధ కోసం ధాన్యం సేకరణ, వానాకాలం పంట సాగు, సీజనల్ వ్యాధులు, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి తదితర అంశాలపైన రివ్యూ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కలెక్టర్తో వెళ్లి రైతులకు అవగాహన కల్పించడంతో పాటు వారి సమస్యలు పరిష్కరించాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో ఇక జూన్ ఒకటి తారీఖు నుంచి మనకు మూడు నెలలకు సంబంధించి సన్న బియ్యం ఉచితంగా అయితే ప్రభుత్వం అందించనుందన్నమాట. సో ఇందుకు సంబంధించి గోధుమ, చక్కెర కూడా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు త్వరలోనే, ఎందుకంటే ఇప్పటికే వర్షాలు, దాంతోపాటు రవాణా సౌకర్యం ఇవన్నీ కూడా ఇబ్బందులు ఏర్పడడంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారన్నమాట. తెలంగాణలో Rythu bharosa సొమ్ము రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. అది ఎలా అంటే మందికి మాత్రమే జమ అవుతాయి అన్నమాట. అంటే రోజు నుంచి మూడు రోజులకు ఒకసారి నుంచి రెండు వందల కోట్లు Rythu bharosa సొమ్ము అనేది జమ అవుతుంది. కాబట్టి ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే జమ అవుతుంది. తెలంగాణలో మరో కొత్త పథకానికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. అదేంటంటే యూనిక్ ఫార్మర్ ఐడెంటిటీ అంటే పదకొండు అంకెలతో కూడిన సంఖ్య అనేది ఇస్తారన్నమాట. అది సంబంధించి కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ డబ్బులు మనకు జూన్ లో రిలీజ్ అవుతాయి కాబట్టి ఇరవై విడత. అయితే ఈ పథకాలతో పాటు ఫసల్ బీమా, ఇతర పథకాలు వర్తించాలంటే తప్పనిసరి మీరు వ్యవసాయ అధికారి అయినటువంటి ఏదైతే మండల స్థాయిలో ఈఓను సంప్రదించి మీ దగ్గర ఉన్నటువంటి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ ఇచ్చి అందులో వివరాలు అయితే పొందుపరుస్తున్నారన్నమాట. ఎకరాలు ఉంది, ఏమేం పంటలు సాగు చేస్తున్నారు, అంటే నేల కలిగి ఉంది, ఇతర అంశాలు, ఇక కేంద్రం నుంచి ఏదైనా వచ్చినా కూడా ఇది చాలా కీలకం కాబట్టి ప్రభుత్వ పథకాలు ముందస్తుగా ఇవి ఈ గ్రామాల్లో కూడా కొన్ని గ్రామాల్లో అయితే కంప్లీట్ అవుతున్నాయి, మరి కొన్ని గ్రామాల్లో స్టార్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ మంది ఇంకా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ముప్పై ఒకటి తారీఖు వరకు లాస్ట్ డేట్ కాబట్టి కేవైసీ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు అప్పుడే నిధులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయి అన్నమాట.